దుండిగల్ మున్సిపల్ పరిధి మల్లంపేట వాసులు మెరుపు దర్నా. మాకు రోడ్డు వసతి కల్పించాలని, రోడ్డు విస్తరణ, డ్రైనేజీ పలు సమస్యలపై మల్లంపేట బాచుపల్లి రోడ్డుపై ప్లాకార్డులు ప్రదర్శిస్తూ దర్నా చేసిన మల్లంపేట వాసులు ట్రాఫిక్తో నరకయాతన పడుతున్నామంటూ దుండిగల్ మున్సిపాలిటీ మల్లంపేట గ్రామ చుట్టుప్రక్కల కాలనీ వాసులు ప్లాకార్డులు ప్రదర్శిస్తూ రోడ్డెక్కారు. మల్లంపేట రింగ్ రోడ్ మరియు బాచుపల్లి చౌరస్తా రోడ్డు వరకు రోడ్డు విస్తరణ లేకపోవడం రోజు ట్రాఫిక్ స్తంభించిపోతుంది. అదేవిధంగా గంటల తరబడి రోడ్డుపై నిలబడి ఉండాల్సి వస్తుందని, గ్రామంలో రోడ్డు గుంతలు పడి ఉండటంతో ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకున్న వారే కరువయ్యారని కాలనీవాసులు వాపోతున్నారు. ఇక్కడ ఎక్కువగా IT ఉద్యోగులు నివసిస్తున్నారు. వారు హైటెక్ సిటీకి వెళ్ళడానికి ఇదే ప్రధాన రహదారి. తీవ్రమైన ట్రాఫిక్తో సమయానికి ఉద్యోగాలకు చేరలేకపోతున్నామని, ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవని, అందుకే రోడ్డెక్కాల్సి వచ్చిందని వారు వాపోతున్నారు. రోడ్డుపై కంకర పోసి మూడు నెలలవుతున్నా నిర్మాణం చేయడం లేదని, దీంతో తీవ్రమైన దుమ్ముతో అనారోగ్యం పాలవుతున్నారు. వర్షాకాలంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక రోడ్డుపై వెళ్తున్న వాహనాలు ప్రమాదానికి గురవుతున్నాయి. కాబట్టి మా సమస్యలను తీర్చాలని కాలనీవాసులు కోరుతున్నారు.
ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
మధ్యలో ఒక కిలోమీటర్ రోడ్డు ఎక్స్పాన్షన్ జరగని కారణంగా ఇక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బందులు పడుతున్నాము. పైగా నవంబర్లో ఎగ్జిట్ ఫోర్ ఏ ఓపెన్ చేయడం మూలంగా భారీ వాహనాలన్నీ కూడా ఇటు పక్క రావడంతో, ట్రావెల్ బస్సులన్నీ ఇటు పక్క రావడంతో సామాన్య ప్రయాణికులకి చాలా ఇబ్బందులు కలిగి ద్విచక్ర వాహనాలు, కార్లు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము. అనేక రకాలుగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇదే సందర్భంగా డ్రైనేజీలు కూడా ఇక్కడ తవ్వుతూ ఉండటం మూలంగా మధ్యలో గోతులు ఉండటంతో ఒక కారు వెళితే అవతల ఇంకో కారు ఆగాలి. ఆ కారు వెళ్ళిన తర్వాత ఈ కారు లైను. దీంతో గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోతున్నాము. పర్టికులర్గా సాయంకాలం అయితే నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అసలు ఈ రోడ్లో రావడానికి మేము భయపడుతూ అవాయిడ్ చేసేస్తున్నాము. కాబట్టి ప్రాపర్ రోడ్లు మాకు ఇక్కడ వేసి ఎక్స్పాన్షన్ కంప్లీట్గా పూర్తి చేసి డ్రైనేజీలు పెర్ఫెక్ట్గా వేసి మా ప్రజల ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించవలసిందిగా, ఎలక్ట్రికల్ పోల్స్ కూడా తొలగించి ఎలక్ట్రికల్ పోల్స్ ప్రాపర్గా వేసి మొత్తం ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయవలసిందిగా మీ ప్రతినిధులందరూ, ఈ మీడియా ప్రతినిధులందరూ సమక్షంలో కోరుకుంటూ మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం.
రెండు మూడు గంటలు ఆఫీస్కి వెళ్ళాలంటే రెండు మూడు గంటల ముందు వెళ్ళాలి. వస్తే ఇంటికి ఎప్పుడు చేరుతామో కూడా తెలియదు. వేరే మెసేజ్ల ద్వారా మాకు తెలిస్తే ఆరు ఏడు కిలోమీటర్ల దూరం నుంచి మేము ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి. వర్షాకాలంలో మేము అనుభవించినట్టుగా ఇంకెవ్వరు అనుభవించరు. ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. అందరికి కూడా తెలుసు, మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎంత ఎంత ఫేస్ చేశాము. కోవిడ్ కన్నా ముందు నుంచి కూడా చాలా ఫేస్ చేశాము. డ్రైనేజీలు అన్నీ కూడా ఓపెన్ ఉంటున్నాయి. ఇప్పుడు రాబోయే వర్షాకాలంలో ఇంకా ఎన్ని అనర్థాలు జరుగుతాయో తెలియదు. రోజుకి గంటకు ఒక యాక్సిడెంట్ కంపల్సరీ అవుతుంది, చిన్నదో పెద్దదో. కొన్ని సందర్భాలు అయితే అనేక మంది చనిపోయారు కూడా, అన్ని కూడా వార్తల్లో వస్తున్నాయి, మీ మీడియా ప్రతినిధుల ద్వారా వార్తల్లో కూడా వస్తున్నాయి. దయచేసి ఇది ఎవరైతే అధికారులు ఉంటారో ఇది తొందరగా పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రాపర్గా అంటే ఏంటంటే ముందు ఇంటిమేషన్ ఇచ్చి బోర్డులు పెట్టి కావాల్సిన సిబ్బందిని అక్కడ ఉంచి ప్రాపర్గా రోడ్లు వేస్తే కనుక, మన ఈ డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా చేస్తే కనుక తొందరగా ప్రపంచంలో ఇండియాలో మన భారతదేశంలో ప్రతి మూల అన్ని చోట్ల కూడా బాగుంటున్నాయి. కానీ మల్లంపేట ఎందుకో మరి అధికారులకా మరి భగవంతుడికా మరి అది దృష్టి రావట్లేదు. కావున దయచేసి ప్రతి ఒక్కరికి ఇదే మా విన్నపము. ఉన్నతాధికారులు, ప్రభుత్వం ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఇదే మా విన్నపం అండి. మల్లంపేట తరఫున ప్రతి ఒక్కరి తరఫున మేము అందరము కోరుకుంటున్నాము. దయచేసి వీలైనంత త్వరగా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.